భవంతి సత్యాసమిదామితద్రౌ శ్రియామావాహయామి ధృతిమావాహయామి పవిత్రీమావాహయామి వల్లీమావాహయామి పౌష్టిమావాహయామి క్షోణీమావాహయామి దేవసేనామావాహయామి శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః. అక్కడ ఒక పుష్పం పెట్టి నమస్కారం చేసుకోండి. పుష్పేణ ఆసనం పరికల్పయామి. అభిషేకం చేసేటప్పుడు అందరూ రావచ్చు. మురళి గారు అక్కడ ఒక పుష్పం పెట్టి నమస్కారం చేసుకోండి. శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః పుష్పేణ ఆసనం పరికల్పయామి. రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. స్వామి శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః అక్షతేన ప్రణామం సమర్పయామి, ప్రార్థనాం సమర్పయామి. ఆ తమలపాకుతో 3 సార్లుగా నీళ్లు ప్రోక్షణ చేయండి. స్వామివారి యొక్క పాదాల దగ్గర, చేతుల దగ్గర మీరు అక్కడ చేయండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ప్రోక్షణ మంత్రస్నానం సమర్పయామి. ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ళన్నీ పోసేసేయండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః ఉపచారిక ప్రోక్షణ మంత్రస్నానం సమర్పయామి. మురళి గారు అక్కడ మీరు ఆరాధన చేసిన.